ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ బేసిక్గా మనకు ఒక ఎలక్ట్రిసిటీ మనం ఇంటి దగ్గర కొత్త ఇంటికో లేకపోతే ఏదైనా మీటర్ తీసుకోవాలంటే ఎన్ని నానా రూల్స్ రెగ్యులేషన్స్ ఇవన్నీ ఉంటాయి, అది మీకు కూడా తెలుసు అనుకోండి. సో దాని గురించి అని చెప్పి, if the borewell will be powered by electricity, you will also need permission from the TS Transco, which is responsible for regulating the power sector in Telangana according to the Telangana Electricity Reform Act under 1998. దీంట్లో క్లియర్ కట్గా ఉంది. మరి ఈ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ మనం బోర్స్ వేసాం, బోర్స్ అయితే ఉట్టిగా అయినా బొగ్గులు పొయ్యి మీదనో లేకపోతే గ్యాస్ పొయ్యి మీద నడవదు కదా. సో దానికి కావాల్సింది వచ్చేసేసి మనము ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కావాలి. దీనికి సంబంధించి మీరు I mean navy వాళ్ళు కానీ ఎవరైనా కానీ మీరు పర్మిషన్ తీసుకునే ఉండాలి, తీసుకునే ఉంటారు నాకు కూడా, బట్ నాకు కూడా తెలిసి తీసుకునే ఉంటారు, తీసుకోకుండా మీకు రావు. ఆ తీసుకున్న డాక్యుమెంట్స్ ఏదైతే ఉందో అది కూడా చూపించాలని చెప్పేసి ఒక request. Third one, ground water extraction rules. అంటే గ్రౌండ్ వాటర్ నుంచి ఏదైతే మనం వాటర్ తీస్తామో దానికి కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి. ఏడ్చి అవి కూడా ఏడ్చి అది కూడా ఒకసారి చదువుకుందాం. So the Telangana State Ground Water Extraction Rules 2023 regulates ground water extraction including borewells and requires permits from the concerned district ground water authorities. దీనికి కూడా ఒక ఆఫీసర్ ఉంటాడు, తనే వచ్చేసేసి డిస్ట్రిక్ట్ గ్రౌండ్ వాటర్ అథారిటీ అని చెప్పేసి ఆఫీసరు లేదా మేనేజర్ ఎవరో ఉంటారు. మరి మీరు ఏమన్నా ఇట్లాంటిది ఏమన్నా ఎక్స్ట్రాక్ట్ చేయడానికి అంటే బోర్వెల్స్ వేసేసి తీసుకోవడానికి ఏమన్నా పర్మిషన్ తీసుకున్నారా? ఎందుకంటే these are all interlinked. ఒకటి తీసుకుంటే ఇంకోటి తీసుకోకుండా ఉండలేరు. సో ఒకటి తీసుకోవాలి కనుక ఒకటి కావాలనుకుంటే ఇవన్నీ కావాల్సి వస్తుంది. సో దీనికి సమాధానం ఎవరు చెప్తారు? ఇది దీని గురించి అని మిమ్మల్ని అడుగుతుంది.